హలో అండి, hi, good afternoon, welcome to my channel sravs beauty&home. Actually ఈ వీడియో వచ్చేసి ఎప్పుడో లాంగ్ బ్యాక్ అండి, ఇప్పుడుది కాదనమాట. సో చాలా లాంగ్ బ్యాక్. సో అప్పుడు వచ్చేసి అంటే మా వారు ఉన్నప్పుడు వీడియో అనమాట ఇది. అప్పుడు వచ్చేసి సో నేను ఎక్కువగా పూజలు అవి చేస్తూ ఉండేదాన్ని కదా, సడన్గా మధ్యలో ఆపేసాను. సో ఇంకా పూజలు అవి చేయకూడదని ఆపేసానులేండి. ఇంకా ఈ అప్పుడెప్పుడో తీసిన వీడియోస్ అనమాట, ఇప్పుడు తీసినవైతే కాదండి. దాదాపు 8 మంత్స్ బ్యాక్ తీసిన వీడియో అండి ఈ వీడియో అయితే, ఇప్పుడుది కాదనమాట. సో నేనైతే నాకు చీరలు కట్టుకోవాలన్నా, నీట్గా రెడీ అవ్వాలన్నా, సో లేడీస్కి ఏముంటుందండి, ఇదే ఉంటుంది కదా, చీరలు కట్టుకోవడం, రెడీ అవ్వడం, పూజలు చేసుకోవడం. అంటే హౌస్ వైఫ్స్కి ఎక్కువ ఏముంటుంది, ఇవే ఉంటుంది. మనకు తెలిసినంత వరకు ఇలాంటివి ఎక్కువ ఉంటా ఉంటాయి. నేను కూడా ఎక్కువగా చాలామంది ఇలానే ఇష్టపడుతూ ఉంటారు. నేను బాగా చేస్తానండి పూజలు, అస్సలు మామూలుగా కాదనమాట. ఇంకెలాగంటే ఇంకా పొద్దున్న లేచి ఆ రోజు పూజ చేసుకోకపోతే ఇంకా మనసు ఎందుకు అంత ప్రశాంతంగా లేకపోవడం, సో అట్లా ఉండేదన్నమాట. ఇంకా కంపల్సరీగా ఈ పూజలు ఇప్పటి నుంచే కాదండి, పెళ్ళి ఎప్పుడైతే అయిందో అప్పటి నుంచి స్టార్ట్ చేశాను అనమాట. పెళ్ళికి ముందు మనం ఉండేది విలేజ్లో. సో అమ్మ వాళ్ళు ఏంటి అంటే పొద్దున్న లేచిన వెంటనే పనులకి వెళ్ళిపోవడం, సో ఇంకా వాళ్ళ పనుల్లో వాళ్ళు బిజీగా ఉండడం, ఇంకా పెద్దగా అప్పుడు చేయడానికి అంత వీలు లేకుండా ఉండే అనమాట. ఎప్పుడైతే పెళ్ళయిందో అప్పుడు కొంచెం ఇంకా మనకి ఎలా ఉంటుంది, పెళ్ళైన తర్వాత హస్బెండ్ ఇంకా పిల్లలు, సో ఇదే ఇల్లు, ఇదే లైఫ్ అయిపోతుంది అనమాట. మనకి పెళ్ళైన ప్రతి ఒక్కరికి ఇదే లైఫ్ అయిపోతుందండి. సో ఇంకేది ఉండదన్నమాట లైఫ్లో. సో ఇంకప్పుడు మనం ఇండిపెండెంట్ కదా, మనము ఎక్కడుందమ్మా చూడు, ఎక్కడుందో వెతుక్కో నాన్న బంగారం.
మా బాల్ ఎక్కడుంది? నాకు బాల్ తెచ్చా. నాకు బాల్ తెచ్చా.
సో ఇద్దరు పిల్లలు ఇద్దరు చక్కగా యోమిక చూడండి. అప్పుడు నేను బాగా తీసేదాన్నండి రీల్స్ అయితే, తను ఉన్నప్పుడు అన్నీ ఎక్కువ రీల్స్ ఇవన్నీ ఎక్కువగా చేస్తూ ఉండేదాన్ని. ఇంకా ఆ తర్వాత అంతా కూడా పెద్దగా దృష్టి పెట్టలేదన్నమాట. ఇంకా ఆ తర్వాత అసలు దాని మీదకి వెళ్ళలేదు, దృష్టి పెట్టలేదు. అప్పుడంతా ఇలాగ నిండుగా రెడీ అయ్యేదాన్ని, బాగా అంతా బాగా మంచిగా రెడీ అయిపోయేదాన్ని అనమాట. అసలు ఏం పెద్దగా మనసులో ఏమంత పెట్టుకునేదాన్ని కాదు, మంచిగా ఉండేది. సో ఆ తర్వాత అంటే మనకి పెళ్ళికి ముందు వచ్చేసి నుదుటి పైన బొట్టు మాత్రం ఉండదండి. తర్వాత మనం కుంకుమ పెట్టుకుంటాం, నీట్గా పువ్వులు పెట్టుకుంటాం, మంచిగా రెడీ అవుతాం. సో ఇలా అన్నీ ఉంటాయన్నమాట. యోమిక చిన్నప్పుడు చూడండి ఎలా ఉందో. నిన్న ఒక 2 డేస్ బ్యాక్ అండి, ఒక అందరూ కాదు, ఒక 2 members are 3 or 4 members లేండి సంథింగ్, ఎవ్వరూ అడగరులేండి, తక్కువ మంది అడుగుతూ ఉంటారు. మీకు అది పెడతాను లాస్ట్లో చూడండి, ఏంటా మెసేజ్ ఏంటి అది ఏంటా కామెంట్ అదంతా కూడా ఉంటుంది, మీరు చూసుకోవచ్చు.
ఆవిడ కూడా ఒక లేడీనే. సో తను అన్నది నేను మీకు పెడతాను, నా నోటితో నేను చెప్పాలండి. అంటే కొన్ని కొన్ని నా నోటితో నేను చెప్పలేను. సో అట్లానే కానీ ఇది నాకొక్కదానికే జరిగిన కొత్త విషయం కాదు, ఈ లోకంలో చాలామందికి జరుగుతుంది, చాలామంది ఉంటారు. సో వన్స్ మ్యారేజ్ అయిపోయిన తర్వాత నుదుటి పైన బొట్టు వస్తుంది. సో కుంకం, మిగిలినవన్నీ పువ్వులు, గాజులు, సో మిగిలినవన్నీ కూడా మనకి ముందే ఉంటాయన్నమాట. ఇదేమంత పెద్ద విషయం అయితే ఏం కాదు, ముందు నుంచే ఉంటాయి మనకి. సో చాలామందికి పెళ్ళై డివోర్స్ అయిన వాళ్ళు మంచిగా అన్నీ పెట్టుకుంటారు, మంచిగా అన్ని ఫంక్షన్స్కి అట్లా వెళ్తారు, అన్నిట్లో పార్టిసిపేట్ చేస్తూ ఉంటారు. సో అలానే ఒక విడోకి తెలియదు కదండి తన జీవితంలో ఏం జరుగుతుంది ఏంటి ఇదంతా కూడా ఎవరికి తెలియదు. సో నేను ఇది ఎంతలా ఎక్స్ప్లెయిన్ చేయడానికి రీజన్ ఏంటి అంటే, నాలాంటి వాళ్ళు ఈ ప్రపంచంలో చాలామంది ఉన్నారు. సో అలా అని చెప్పి మన లైఫ్ ఎప్పుడు ఇలానే ఉంటుందని నేను చెప్పను అనమాట. సో మనకిప్పుడు కొంచెం కష్టకాలం వచ్చింది, ఆ కష్టకాలము మనకి ఇంకొన్నాళ్ళు పోయిన తర్వాత పోతుంది అనమాట. అదేదో మనకి లైఫ్ లాంగ్ ఉంటుంది, మనం లైఫ్ లాంగ్ ఇంతే అని కూడా నేను చెప్పను. సో ఎవరి లైఫ్స్ వాళ్ళ ఇష్టం, ఎవరి డెసిషన్స్ వాళ్ళవి, ఎవరి నిర్ణయాలు వాళ్ళవి, ఎవరు వాళ్ళ లైఫ్ ఎప్పుడు టర్న్ తిరుగుతుందో ఎవ్వరు చెప్పలేరండి. సో అట్లాగా ఒకళ్ళ లైఫ్ని మనం అలా అంచనా వేయకూడదు అనమాట. సో నీ పిల్లలకి మంచిది కాదు నువ్వు ఇలా రెడీ అయితే, సో ఇట్లా అంటే రెడీ అవ్వడానికి పిల్లలు మంచిగా లేకపోవడానికి రీజన్ ఏంటి నాకు అర్థం కాలేదు. ఎందుకు అందరూ రెడీ అవ్వడం మీదే ఫోకస్ చేస్తారు? ఇప్పుడు ఒక వీడియో ఉంది అంటే ఎందుకు అలా ఫోకస్ చేస్తారు? ఎందుకు అలాగా అంత తక్కువ చేసి మాట్లాడతారు? సో అది నా పాయింట్ అనమాట. తనకి తన ఒంట్లో ఉండే పార్ట్సే మిగిలిన వాళ్ళ ఒంట్లో కూడా ఉంటాయి. ఇంకా తను ఇంకా బెస్ట్ పొజిషన్లో ఉండొచ్చు, తను ఇంకా మంచిగా సంపాదిస్తూ ఉండొచ్చు, మంచిగా నిజాయితీగా ఉండుండొచ్చు, తన లైఫ్ని తను లీడ్ చేస్తూ ఉండొచ్చు, ఎంతో గర్వంగా తన పిల్లల్ని తను చూసుకుండొచ్చు. నేను చూసుకుంటున్నా. సో నాలానే అందరూ ఉండాలని లేదు, అందరూ చాలా సఫర్ అవుతూ ఉంటారు. సో నేను కొంచెం కూల్గా చూసుకోగలుగుతున్నాను, ఎట్లా ఒకట్ల చేతిలో ఏదో ఒకటి ఉంది కదా, ఏదో ఒకటి లేకపోతే అనుకోవచ్చు. సో బొట్టు పెట్టుకున్నంత మాత్రాన, మంచిగా నీట్గా రెడీ అయిపోయినంత మాత్రాన, తలలో పువ్వులు పెట్టుకోవడం, గాజులు వేసుకోవడం, మెల్లో ఏమైనా చైన్స్ వేసుకోవడం, సో ఇవన్నీ వేసుకున్నంత మాత్రాన పిల్లలకి ఎందుకు మంచిది కాకుండా పోతుంది అంటే, ఇంకా సమాజంలో ఇలాంటి క్యారెక్టర్లు ఉన్నారండి. ఇలా చీప్గా ఆలోచించే వాళ్ళు ఉన్నారు, ఇలా తప్పుగా ఆలోచించే వాళ్ళు ఉన్నారనమాట. ఇంకా ఇవన్నీ పెట్టుకోవడం వల్ల పిల్లలకి ఎందుకు మంచిది కాదో నాకు అర్థం కాలేదన్నమాట ఇంతవరకు. మనం మంచిగా రెడీ అయితే పిల్లలకి ఏమి బాగుండదో కూడా నాకు అర్థం కాలేదు. పిల్లలకి కావాల్సింది ఏంటి? పిల్లలకి ఇప్పుడు మనం మంచిగా రెడీ అవ్వకపోయినా పిల్లలకి ఏం లేదనుకోండి, ఫుడ్ తినటానికి, పిల్లలు మంచి స్కూల్లో జాయిన్ అవ్వడానికి డబ్బులు ఉండవు, ఏమీ ఉండవు. ఇప్పుడు ఒక మనిషి అన్న తర్వాత నాకేం ఒక 50 ఏళ్ళు లేవు, ఒక 40 ఏళ్ళు లేవండి, జస్ట్ నాకు ఇప్పుడు 27 జరుగుతుందనమాట. సో నేను మంచి హైట్ ఉంటాను, నాకు 27, మంచి హైట్. రేపు జూన్ వస్తే నాకు 28 వస్తుంది.
మంచి హైట్ అండి. 5.8 ఉంటాను. దానికి తోడు ఏంటి అంటే బొద్దుగా ఉంటాను. బొద్దుగా ఉండడానికి కూడా రీజన్ ఏంటి అంటే మరీ నేనంత బొద్దుగా ఉన్నట్టు కూడా ఏమి అనిపించను. Just normal weight. ఈవిడ పేరు రాధిక నంజుటి 9231 రాధిక. సో, అంటే ఎలా ఉంటదంటే <chuckles> పెట్టిన కామెంట్ కూడా ఎంత ఇదిగా పెట్టిందో చూడండి. అంటే ఒకళ్ళు బాధలో ఉంటే ఇంకా బాధ పెట్టాలని జనాలకి ఒక సైకో ఒక ఇది ఉంటది చూసారా? సో, ఇలాంటి క్యారెక్టర్స్ ఉంటారండి. వీళ్ళతో మాత్రం జాగ్రత్తగా ఉండండి. వీళ్ళని మీ ఇంటి దరిదాపుల్లో కూడా రానివ్వకండి దయచేసి. ఎందుకంటే వచ్చారు అంటే వాళ్ళ మాటలు ఏమన్నా కూడా మీరు పట్టించుకోకండి. వీళ్ళు ఇలాంటోళ్ళు ఒకళ్ళని బాధ పెట్టడానికే చూస్తారనమాట. ఒకళ్ళు మంచిగా ఎదుగుతుంటే చూడలేరు. ఒకళ్ళు బాధల్లో ఉంటే ఇంకా ఎక్కువ బాధ పెట్టాలని చూస్తారు. ఇప్పుడున్న ఈ ప్రజెంట్ సిచ్యువేషన్‌లో ఎవరైనా కొంచెం ఆ బాధను తగ్గించడానికి ధైర్యంగా ఉండండి, అలా ఉండండి, ఇలా ఉండండి అని చెప్పే వాళ్ళే ఉంటారు గానీ, ఇలా ఉండరనమాట. అదే ఇంకొంచెం మా ఈ కామెంట్ చూసి మనస్తాపం చెందేవాళ్ళు ఉంటే పాపం ఇంకా వాళ్ళ పరిస్థితి ఏందండి? అందరూ నాలాగే స్ట్రాంగ్‌గా ఉండాలని లేదు కదా! స్ట్రాంగ్ లేడీస్ ఉండరు కదా! సో, నేనైతే నిజంగా లేడీస్ దగ్గర కోరుకునేది ఏంటి అంటే, స్ట్రాంగ్‌గా ఉండాలని కోరుకుంటానండి. ఎంత స్ట్రాంగ్‌గా ఉంటే అంత మంచిదని నా ఒపీనియన్ అనమాట. లేడీస్ మాత్రం చాలా స్ట్రాంగ్‌గా ఉండాలండి. ఎందుకంటే ఈ ప్రపంచంలో ఎవరు ఎక్కువ బాధలు పడుతున్నారంటే జెంట్స్ కంటే ఎక్కువ జెంట్స్ చాలా తక్కువ మందే పడతారండి. కానీ లేడీస్ మాత్రం చాలా దారుణంగా బాధలు పడతా ఉంటారండి. నాకు తెలుసనమాట. ఎందుకంటే నేను యూట్యూబ్‌లోకొచ్చిన తర్వాత కొంచెం నేనది నా లైఫ్ గురించి కొంచెం షేర్ చేసిన తర్వాత ఎంతోమంది నాకు ట్రై చేశారండి కాల్ చేయడానికి. ఎంతోమంది నాకు వాళ్ళ లైఫ్‌లు షేర్ చేయడానికి కాల్ చేశారనమాట. సో, ఇట్లా ఇట్లా ఉంటదనమాట. జీవితం అంటే ఇట్లా ఉంటదండి. మీరు జీవితంలో సో, లేడీస్ మాత్రం కొంతమంది లేడీస్ ఉంటారండి. ఇంకా వాళ్ళని చూస్తే భయం వేస్తదనమాట. వాళ్ళని పట్టుకోవాలన్నా గానీ, వాళ్ళని ఏదైనా ఒక మాట అన్నలాగన్నా గానీ చాలా భయమేస్తదండి. సపోజ్ నన్ను తీసుకోండి. నేను చాలా మెత్తగండి. నిజంగా చెప్తున్నా. నేను చాలా చాలా మెత్తగండి. ఎవరన్నా ఏదన్నా ఒక మాట అంటే పడతాను గానీ తిరిగి అనలేనంత ఇదిలో ఉంటా అనమాట. ఎందుకు వాళ్ళ పాపాన వాళ్ళు పోతారులే. కానీ ఇది మాత్రం చాలా చాలా తప్పు. దయచేసి ఇలా ఆలోచించకండి. సో, ఎవరన్నా ఏదన్నా ఒక మాట అంటే మన ఇంట్లో వాళ్ళు ఏదో అనుకోవడం, గొడవలు పడడం కాదు. నేను బయట వాళ్ళ గురించి చెప్తున్నానండి. మన ఇంట్లో వాళ్ళ గురించి నేను అయితే అస్సలు చెప్పట్లేదు. మన ఇంట్లో వాళ్ళకి ఎదురు తిరగమని అట్లా ఇట్లా అని నేనేం చెప్పట్లేదండి. తప్పు చేయకుండా ఉంటే మాత్రం మాటలు పడొద్దు. సో, ఇది మాత్రం చెప్తా ఉంటా. ఎక్కడైనా కానీ తప్పు చేయకపోతే ఎవరిది మన ఇంట్లో వాళ్ళ దగ్గరైనా, బయట వాళ్ళ దగ్గరైనా ఎక్కడ పడొద్దు. కానీ కొంతమంది బయట వాళ్ళు ఇలాగ ఆలోచిస్తూ ఉంటారు చూసారా? సో, ఇలాగ ఆలోచించే వాళ్ళతో దూరంగా ఉండండి. వాళ్ళకి కరెక్ట్ సమాధానం. ఇంకొకసారి మీ దగ్గరికి వచ్చి ఒక మాట, ఒక మాట వినిపించకుండా, ఒక పదం రాకుండా వాళ్ళ నోట్లో నుంచి కరెక్ట్ సమాధానం చెప్పండి. సో అప్పుడు మిమ్మల్ని చూస్తే అమ్మో వీళ్ళతో పెట్టుకోకూడదురా బాబోయ్, వీళ్ళ నోరు అస్సలు మంచిది కాదు, వీళ్ళకి అస్సలు మనం సమాధానం చెప్పలేమురా దేవుడా అన్నట్టు ఉంటుందండి. అంటే చెప్పేది కూడా కరెక్ట్గా ఉండాలి, న్యాయంగా ఉండాలి. చిట్టి తల్లి, చిట్టి తల్లి, అమ్మ అమ్మ చెప్పు, అమ్మ అమ్మ చెప్పవా? అమ్మ చెప్పు, అమ్మ, అక్క అక్క, కాకి కాకి కూడా చెప్పవా నువ్వు? కాకి <laughs> ఏం చెప్పదంట, మూడ్లో కూడా లేదు. వీడియో నచ్చితే లైక్ చేయండి. Bye, take care.